సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం కొండపాక మండలం బంధారం గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని నూతన సర్పంచ్ కొలుపుల గంగయ్య పేర్కొన్నారు. మంగళవారం నాడు దుద్దెడ గ్రామంలోని శ్రీ స్వయంభు లింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బందారం సర్పంచ్ కొలుపుల గంగయ్య మాట్లాడుతూ ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో ఘన విజయం సాధించిన అనంతరం ఆయన గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. గ్రామస్తులకు ఏ చిన్న సమస్య వచ్చినా నేరుగా తనను సంప్రదించవచ్చని, ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సేవకుడిగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలోని డ్రైనేజీ వ్యవస్థ, తాగునీరు, వీధి దీపాలు మరియు సి సి రోడ్ల నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తానని తెలిపారు. ప్రభుత్వ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికీ అందేలా చూస్తానని, పక్షపాతం లేని పారదర్శక పాలనను అందిస్తానని స్పష్టం చేశారు. తన విజయం కోసం సహకరించిన యువతకు, మహిళలకు, పెద్దలకు మరియు గ్రామ ప్రజలందరికీ ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నా మీద అభిమానంతో సర్పంచ్ ఎలక్షన్లో నన్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించిన నా బందారం గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఎలక్షన్లో భాగంగా ఏవైతే నేను సమస్యలు గుర్తించిందో ఆ సమస్యలు పరిష్కరించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. నన్ను నమ్మి నా ముందుండి నడిపించిన నా స్నేహితులకు, నా బంధువర్గానికి, ముఖ్యంగా గ్రామ యువతి యువకులకు, అన్నా తమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను ఏమైతే మీకు మాట ఇచ్చానో తప్పకుండా అవి నెరవేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.